వైఎస్ఆర్సీపీ వాళ్ళ బ్రతుకంతా కూడా అబద్ధాల బతుకు, అసత్యాల బతుకు, వాటి మీదే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు. అటువంటి వారిని ఒక కంట కనిపెట్టి ఉండవలసినటువంటి అవసరం కూడా ప్రజల మీద కూడా ఉంది. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల పాలన ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెట్టేసినటువంటి పరిస్థితి. పోనీ ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఈవేళ ప్రజలు తీర్పిచ్చినటువంటి స్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డిలో ఏదైనా మార్పు వచ్చిందా అని అంటే మరి ఆ మార్పు కూడా ఏమీ కానరానిటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న కూడా మాట్లాడుతూ పరకామణి కేసు ఏముంది, చాలా చిన్న కేసు, డెబ్బై ఐదు వేల రూపాయలు చిన్న దొంగతనం అని చెప్తూ ఉన్నాడని అంటే, ఈవేళ మనందరం కూడా భగవంతుడు అని అంటే అది హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్ అయినా భగవంతుడు ఎవరి నమ్మకం ఉంటే ఆ నమ్మకాన్ని బట్టి భగవంతుడిని పూజిస్తాం, భయభక్తులతో మనం ఉంటాం. అటువంటి భగవంతుడు హుండీలో చిన్న దొంగతనమే కదా, డెబ్బై ఐదు వేలు వదిలేయాలి కదా అనేటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పెద్ద దొంగే ఈరోజు సమాజంలో గౌరవంగా తిరుగుతూ ఉంటే అటువంటి చిన్న దొంగల్ని ఏ రకంగా మీరు శిక్షిస్తారనేటువంటి ప్రశ్నిస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి పరిస్థితి. అంచేత ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా చాలా దూరదృష్టితో ఆలోచిస్తూ ప్రతిపక్ష హోదాకే కాదు, అటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీని నడపడానికి, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తు రాజకీయాల్లో ఉండడానికి కూడా అర్హత లేదు అనే విషయాన్ని కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ.